మంగళగిరిలో ఒక కీలకమైన ప్రాజెక్ట్ అయితే రాబోతోంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నది గోల్డ్ క్లస్టర్ ఏర్పాటుకు ఇక్కడ మంగళగిరిలో. దానికి సంబంధించి భూ సమీకరణ జరిగింది. త్వరలోనే అది ఏర్పాటు కూడా కాబోతోంది. 78.01 ఎకరాల్లో, అంటే దాదాపుగా 78 ఎకరాల్లో ఈ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేయబోతున్నారు. దీనివల్ల మంగళగిరి ఇప్పుడు దేశంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు అయితే తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఈ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు ద్వారా జెమ్స్ అలాగే జ్యువెలరీ విభాగంలో 5,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో ప్రత్యక్షంగా 20,000 మందికి ఉపాధి లభిస్తుంది అనేది ఒక అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వాస్తవానికి ముందు నుంచి చెప్తున్నారు గోల్డ్ క్లస్టర్ విభాగం ఇక్కడ తీసుకురాబోతున్నారు అనేది. అంటే ఇక్కడ ఒక ప్రత్యేకమైన బంగారు ఆభరణాలు తయారు చేసే ఒక అతిపెద్ద కేంద్రం అన్నమాట ఈ గోల్డ్ క్లస్టర్ అంటే. ఇక్కడి నుంచి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆభరణాలు తయారు చేసి రకరకాల మోడల్స్ జ్యువెలరీని తయారు చేసి అలాగే జెమ్స్ జ్యువెలరీస్ అంటే డైమండ్స్ సంబంధించి మొత్తం అన్ని కూడా ఒక పెద్ద క్లస్టర్. దాదాపు 20,000 మంది అందులో పనిచేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చేతి వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో ఈ బంగారు పని చేసే వాళ్ళల్లో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మంచి అవకాశాలు ఇవ్వడం. అదే నేపథ్యంలో ఇక్కడ భారీగా దాదాపు 78 ఎకరాలు అంటే చాలా పెద్ద క్లస్టర్ ఏర్పాటు అవుతుంది. ఇది ఎప్పటి నుంచో మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్న నారా Lokesh గారు ఎప్పటి నుంచో హామీ ఇచ్చారు అక్కడ ప్రజలకి దీన్ని ఏర్పాటు చేస్తామని. తాజాగా అది మరొక కీలక అడుగు అయితే పడింది. త్వరలోనే దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి.